హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. అందరికీ నాలుగవ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు ఏకాదశి. అందులో ఈరోజు శివునికి అయితే చాలా ఇష్టమైన రోజు. అందుకే శివుడికి ఒక చెంబడి నీళ్ళు పోస్తే పరవశించిపోయేటువంటి శివునికి మనం ఈ లాస్ట్ సోమవారం రోజు మనకు శక్తి ఉన్నంతలా మనం గుడికి వెళ్ళగలిగితే గుడికి, లేకపోతే ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి ఒక చెంబడి నీళ్ళు పోసి దానికి కొంచెం విభూది, పసుపు, కుంకుమ రాసి తనకు ఇష్టమైనటువంటి, మనం ఏమంటాం పూలో పత్రి అంటాం కదా, అలాగే మారడు పత్రి మనకు ఉన్నటువంటి పూలను పెడితే సంతోషించేటువంటి శివుడు అండి. ఈ శివుడికి మనము ఎట్లా పూజ చేసినా కూడా మెచ్చేటువంటి శివుడు. మనం భక్తితో మనకు ఉన్నంతలో పెడితే మనకు కోరిన కోరికలు తీర్చేటువంటి భోళాశంకరుడు కదండి. అయితే గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ గుడికి వెళ్దాం అనుకుంటే ప్రొద్దున్న లేచి నుండి ఈరోజు అయితే వర్షమే పడుతుందండి. అందుకే నాకు ఇంట్లో ఉన్న శివలింగానికి నేను ఇలా అభిషేకం చేసుకొని నాకున్నంతలా పత్రి పూలు పెట్టుకొని పూజ అనేది చేసుకున్నా. అలాగే మళ్ళీ ఒకటి ఏంటిదంటే ఈ లాస్ట్ సోమవారం కదా, శ్రావణంలో మనకు మారేడు పత్రి మీద దీపం పెడితే మంచిది అనేది విన్నానండి. అందుకే నేనైతే ఈరోజు మారేడు పత్రులు తెచ్చుకొని దానిలో దీపం అనేది పెట్టుకున్నా. ఇది మీకు ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలిస్తే శ్రావణ మాసం, కార్తీక మాసం ఇవి మనము నిష్టగా పాటించేటువంటి వారాలండి. కాకపోతే కొందరు ఏంటంటే సోమవారము ఈ శ్రావణంలో మాత్రం వట్టప్పుడు తిన్నా సరే కానీ శ్రావణంలో సోమవారం శనివారాలు అయితే వీలైనంత వరకు మనకు మాంసాహారం తినకుండా ఉంటే మంచిదని పెద్దలు చెప్తారు. అలాగే మనకు ఈ శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో మనము ఎక్కువ శివాలయానికి కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ వెళ్తాం కదా, అందుకైనా కూడా మనం తినకుండా ఉండాలి. ఇలా నేనైతే శివుడికి నాకు తోసింది ఏంటిది కొంచెం నవ్వుతున్ను, అలాగే ఎండు ద్రాక్ష అయితే నైవేద్యంగా పెట్టాను. అలాగే ఇలా ఈరోజు నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నా. మీకు ఈ విధంగా చేసుడు ఎందరికైనా తెలుసా? మారేడు వత్తిరిలో దీపం పెట్టి తెలిస్తే కామెంట్.